V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్తే, నేను Kavitha. Welcome to iDream news and నిజాలు. జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్, ఆ తర్వాత బీహార్ అసెంబ్లీకి జరిగినటువంటి ఎలక్షన్స్ తర్వాత AIMIM చీఫ్ అసదుద్దీన్ ఒవైసీ కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్కి నేను సపోర్ట్ చేశాను తప్ప కాంగ్రెస్ పార్టీకి కాదు అనే మాటని చాలా క్లియర్గా చెప్పారు. ఆ తర్వాత బీహార్లో AIMIM పార్టీ కాంగ్రెస్కి వ్యతిరేకంగానే వర్క్ చేసింది అనేలా ఆయన చేసినటువంటి వ్యాఖ్యల్ని ఎలా చూడాలి? ఎంఐఎంకి కాంగ్రెస్ పార్టీకి మధ్య ఫ్రెండ్షిప్ కట్ అయిపోయిందా? అలా అయితే తెలంగాణలో జిహెచ్ఎంసీ ఎలక్షన్స్కి సంబంధించి ఈ రెండు పార్టీల స్ట్రాటజీ ఎలా ఉండబోతోంది? మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ Suresh Kochattil గారు. సార్ నమస్తే.
నమస్తే.
సో AIMIM అనేది ఎవరైతే పవర్లో ఉంటారో వాళ్ళకే ఫ్రెండ్షిప్ ఉంటుంది అనే మాట స్వయంగా జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లలో నేను నవీన్ యాదవ్కే మద్దతు ఇస్తున్నాను, AIMIM పార్టీ నవీన్ యాదవ్కే సపోర్ట్ అని చెప్పారు.
ఉంటారు.
బట్ అక్కడ ఒక కండిషన్ లాగా అప్పుడేం చెప్పలేదు. ఆ క్లాజ్ ఏంటంటే ఒక బ్రాకెట్లలో పెట్టాలా లేకుంటే అండర్లైన్లో చూసుకోవాలా, నవీన్ యాదవ్కు మద్దతు తప్ప కాంగ్రెస్ పార్టీకి కాదు. అక్కడ క్లియర్ డెఫినేషన్ అనేది కాంగ్రెస్ పార్టీకి అర్థమైందా?
ఇప్పుడు అర్థమై ఉంటుంది. ఎందుకంటే ఆ రోజు అజరుద్దీన్ క్యాబినెట్ తీసుకోవాల్సింది ఏమైంది, ఇంత అర్జెంట్ ఏముండే, అర్జెన్సీ ఇదే అన్నమాట. వాళ్ళకి డౌట్ ఏముండే అంటే ఈయన ఒవైసీ గారు చెప్పారు కానీ క్యాండిడేట్ పెట్టమని నేను పెట్టము మేము అని చెప్పారు. సపోర్ట్ చేస్తారో ఉన్నా లేదో అని నాకు డౌట్ ఉండే. కానీ దాని తర్వాత ఆయన బీహార్లో ఉన్నప్పుడే నేను ఒక ఇంటర్వ్యూ చూశాను ఆయనది. దాంట్లో ఆయన చాలా క్లియర్గా ఏం చెప్పారంటే మా కార్పొరేటర్స్ షేక్పేట్ వన్ ఆయన పేరుతో సహా చెప్పారనమాట. షేక్పేట్ కానివ్వండి, బోరబండ కానివ్వండి, మిగతా ఏరియాస్లో ఉన్న ఎర్రగడ్డ అంతా మిగతా ఏరియాస్లో అంతా మా కార్పొరేటర్స్ అందరూ కష్టపడి పనిచేస్తున్నారు క్యా నవీన్ యాదవ్ కోసం అని చెప్పారు.
ఎర్రగడ్డ, రహమత్ నగర్.
ఇప్పుడు నిన్న ఇచ్చిన స్టేట్మెంట్లో ఈ క్లారిటీ వచ్చేసింది. ఇప్పుడు చాలా క్లియర్గా చెప్పారు, నేను కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేయలేదు, నేను సపోర్ట్ చేసింది నవీన్ యాదవ్ అని చెప్పేసి యాజ్ అన్ ఇండివిజువల్. దీంట్లో ఒక పెద్ద లోడెడ్ మెసేజ్ ఉంది కవిత గారు. మనం ఎప్పుడు అనుకుంటే దీంట్లో ఆయన చెప్పిన దాంట్లో కొత్తది ఏముంది అనేది, కొత్తది ఉంది చాలా మటుకు. అదేంటంటే బేసిక్లీ అది బీహార్ ఎలక్షన్ నుంచి ఫ్లో అవుతుంది. అది బీహార్లో ఎలక్షన్ కన్నా ముందు, అనౌన్స్మెంట్ కన్నా ముందు వీళ్ళు ఒక అలయన్స్లో AIMIM కూడా తీసుకుందామని చెప్పి AIMIM వాళ్ళు అప్రోచ్ అయ్యారు కాంగ్రెస్ మహాగఠబంధన్ని.
ఓకే.
కానీ తేజస్వి యాదవ్ కానీ రాహుల్ గాంధీ కానీ అసలు పట్టించుకోవట్లేదు, మాకేం అక్కర్లేదు మీ అలయన్స్ అని చెప్పి రిజెక్ట్ చేసి పడేశారు ఎంఐఎంది ప్రపోజల్ని. ఆ కోపం ఉంది ఒవైసీకి. ఇంకా ఇప్పుడు కాదు, దీనికన్నా ముందు కూడా చాలా టైంలో అలయన్స్కి వెళ్తే ఒవైసీని పక్కన పెట్టేస్తున్నారు. దానికి కారణాలు చాలా ఉన్నాయి. వీళ్ళిద్దరు అడ్రస్ చేస్తున్న ఆడియన్స్ ఒకటే ఆడియన్స్.
Muslim vote bank. Congress వాళ్ళ ఇంట థింకింగ్ ఏంటంటే, వాళ్ళేం అర్థం చేసుకుంటారంటే ముస్లిం ఓట్లని మాకే వస్తుంది, ఇంకెవరికి వేస్తారు ముస్లింలు అని.
హ్మ్.
కానీ Owaisi ఏమంటున్నారు, నేను ఒక చార్మినార్ పార్టీని తీసుకెళ్ళి ఆల్ ఇండియా పార్టీ చేస్తాను. దానికి దీనికన్నా ముందు మహారాష్ట్రలో పోటీ చేసి ఔరంగాబాద్ నుంచి గెలిచారు ఎంపీ పోస్ట్.
ఎంపీ.
అది కాకుండా చిన్న చిన్న ఎలక్షన్స్ అక్కడిక్కడ కలిసారు. లాస్ట్ ఎలక్షన్ బీహార్లో ఐదు సీట్లు వచ్చినాయి ఇప్పుడు వచ్చినా కానీ. కానీ దాంట్లో నలుగురిని ఆర్జేడీ కొనుక్కున్నారు ఎమ్మెల్యేలు. అదే ఒక కోపం ఉండే ఆయనకి, ఇంత కష్టపడి పనిచేసి ఇన్ని స్పీచ్లు ఇచ్చి ఇంత డబ్బులు ఖర్చు పెట్టి చేసిన తర్వాత మీరు ఆ ఎమ్మెల్యేని కొనుక్కున్నారు ఎందుకు అని చెప్పేసి. సో ఈసారి కూడా సపరేట్గా పోటీ చేశారు, నలభై ఐదు స్థానాల్లో పోటీ చేశారు బీహార్లో. ఇంకో అలయన్స్ కూడా పెట్టుకున్నారు వాళ్ళు చిన్న చిన్న పార్టీలతో, ఇప్పుడు వినలేదు అట్లాంటి పేర్లన్నీ, కానీ పెట్టు ఆయన ఒక థర్డ్ అలయన్స్ ఉండే, ఇక్కడ రెండు అలయన్స్ కూడా మూడో ఉండే, మూడో అలయన్స్ కూడా ఉండాను. కానీ ఏం జరిగింది చూడండి, ఫైనల్ రిజల్ట్లో Owaisi గారికి ఐదు సీట్లు వచ్చినాయి, అంటే ఎంఐఎంకి ఐదు సీట్లు వచ్చినాయి. ఆరో సీట్ చాలా నారో మార్జిన్తో ఓడిపోయారు. కాంగ్రెస్కి ఎన్ని వచ్చినాయి? ఆరు వచ్చినాయి. సో ఆల్మోస్ట్ ఈక్వల్ అన్నమాట.
హ్మ్.
ఒక రీజనల్ పార్టీ AIMIM ఒక నేషనల్ పార్టీ కాంగ్రెస్కి almost equal number of seat ఒక స్టేట్ లైక్ బీహార్, అది కూడా Owaisi ఒరిజినల్ గ్రౌండ్ కాదు, ఒరిజినల్ హైదరాబాద్.
అవును.
హైదరాబాద్ నుంచి బీహార్కి వచ్చి క్యాంపెయిన్ చేసి అక్కడ ఐదు సీట్లు తెచ్చుకున్నా అంటే రియలీ క్రెడిటబుల్. సరే, ఆయన ఓట్ బ్యాంక్కి అపీల్ చేశాడు, దాంట్లో డౌట్ లేదు. సీమాంచల్ ఏరియాలో ఎస్పెషల్లీ కిషన్ గంజ్ కానీ అరారియా కానీ ఇట్లాంటి కాన్స్టిట్యున్సీలో ముస్లిం పాపులేషన్ చాలా ఎక్కువ. కొన్ని చోట్ల అయితే అరవై శాతం కూడా ఉంటారు, కొన్ని యాభై, కొన్ని ఇరవై, కొన్ని ముప్పై. ఆ సీమాంచల్ ఏరియా అంతా కష్టపడి పనిచేశారు. ఆయన స్పీచెస్ కూడా నేను చూశాను, క్రౌడ్ కూడా చాలా ఉండే. ఆ రోజే నేను కామెంట్ చేశాను, ఒక ఫోటో వేసి surprise package this time will be Owaisi అని చెప్పేసి.
హ్మ్.
సర్ప్రైజ్ ప్యాకేజ్ ఎందుకంటే ఎంత ఓట్లు గుంజుకుంటారో ఈ అలయన్స్ నుంచి, that is Muslim Yadav vote bank ఉన్న ఆర్జేడీ నుంచో కాంగ్రెస్ నుంచి ఎన్ని ఓట్లు గుంజుకుంటారో దాని మీద ఉంటుంది ఫైనల్ అవుట్కమ్ అని చెప్పి.
హ్మ్.
అది కాకుండా second thing I said was L J P Chirag Paswan వాళ్ళ పార్టీ ఎన్ని ఓట్లు తీసుకొస్తారు అలయన్స్కి దాని మీద కూడా ఉంటుందండి. వాళ్ళు ఇరవై తొమ్మిది పోటీ చేసి పంతొమ్మిది గెలిచారు, which is really good. Manjhi also నాలుగు సీట్లు తీసుకున్నారు, మిగతా వాళ్ళు ఇంకో పార్టీ వాళ్ళు కూడా నాలుగు సీట్లు తెచ్చుకున్నారు, క్రెడిటబుల్ ఆర్ఎల్ఎం అని చెప్పి ఇంకో పార్టీ. ఓవరాల్ చూస్తే రెండు వందల రెండు సీట్లు వచ్చినాయి. Owaisi ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే ఆయనకి ఒకటి వీళ్ళు ముస్లిం ఓట్ బ్యాంక్ని కట్ చేశారని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు కానీ మిగతా వాళ్ళందరూ, ఈవెన్ అఖిలేష్ యాదవ్ ఆయన కామెంట్లో మెన్షన్ చేశారు నిన్న, అఖిలేష్ యాదవ్ పేరు అరిగిపోయిన రికార్డ్ లాగా నన్ను మళ్ళీ మళ్ళీ B J P B team B J P B team అంటారు అని చెప్తున్నారని చెప్పి he had a comment.
అవును.
ఆయన ఏం చెప్పారు, నన్ను నేను కూడా ఎవరిని ఓడించడానికి ట్రై చేశాను, ఎన్డీఏని ట్రై చేశాను, కానీ మీరే వద్దన్నారు కదా, నన్ను నా అలయన్స్ వద్దన్నారు మీరు, మరి నేనేం చేయాలి, పోటీ చేయాల్సిందే, మీ వ్యతిరేకంగా పోటీ చేశాను.
హ్మ్.
ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఈసారి ఎస్పెషలీ మన తేజస్వికి చాలా పెద్ద దెబ్బ తాకింది దీంట్లో.
హ్మ్.
వీరు అస్యూమ్ చేస్తుంది ముస్లిం యాదవులు ఎక్కడ వెళ్ళరు, మా దగ్గరికే వస్తారు.
మాతో ఉంటారు.
కానీ ఫస్ట్ టైం ఫస్ట్ టైం కాదు, సెకండ్ థర్డ్ టైం కూడా వాళ్ళు ఏమంటున్నారు, మాకు ఒక ఆప్షన్ ఉంది కదా, Owaisi లాంటి వాళ్ళు ఉన్నారు. సో యాభై శాతం కన్నా పాపులేషన్ ఉన్న, లేకుంటే నలభై శాతం పాపులేషన్ ఉన్న ముస్లిం కాన్స్టిట్యున్సీలు అందరూ ఎంఐఎంతోనే వెళ్ళిపోయి వెళ్ళిపోయారు. ఈవెన్ ముప్పై శాతం ఉన్నా కూడా thirty is good enough to win the election. Thirty thirty two percent ఉంటే మీకు గెలవచ్చు. మీరు ఒక పది శాతం ఐదు శాతం ఎక్స్ట్రా తీసుకొస్తే you are through. అట్లాంటి కాన్స్టిట్యున్సీలో గెలిచారు. ఇంతకు నేను చేస్తున్న Analysis రెండు వందల నలభై మూడులో నేను ఆల్మోస్ట్ నూట పది కాన్స్టిట్యున్సీలు అనలైజ్ చేశాను ఇప్పుడు దాకా. బహుశా నెక్స్ట్ టూ డేస్లో ఫినిష్ చేసి మనం కూడా ఒకరోజు గ్రాఫిక్స్తో సహా డిస్కస్ చేసుకోవచ్చు. అదంతా చూసేది ఏంటంటే వాళ్ళు వాళ్ళ కాన్స్టిట్యున్సీ రిటైన్ చేసుకున్నారు. వాళ్ళు they were able to hold on to their constituency.
హ్మ్.
వీళ్ళు అక్కడిక్కడ కొన్ని ఓట్ మార్జిన్స్ తగ్గిందో ఎక్కువైందో అది ప్రాబ్లం లేదు, కానీ they were able to hold on to five seats. ఇదే ప్రాబ్లం అస్సాంలో రాబోతుంది రేపు. అది Owaisi గారు మెన్షన్ చేయలేదు, అసదుద్దీన్ Owaisi డిడెంట్ మెన్షన్.
హ్మ్.
అస్సాంలో ఇంకొక రెండు మూడు నెలల్లో అక్కడ కూడా ఎలక్షన్స్ వస్తుంది, బెంగాల్తో సహా. అక్కడ ఆ బద్రుద్దీన్ అజ్మల్ అని చెప్పి బంగ్లాదేశ్ నుంచి వచ్చిన సెటిలర్స్ వాళ్ళ లీడర్ ఉన్నారు. వాళ్ళ పార్టీ పేరు ఏఐయుడిఎఫ్.
హ్మ్.
ఎప్పటి నుంచో వాళ్ళు అస్సాంలో పోటీ చేస్తున్నారు, కానీ they represent settlers అంటే నార్త్ అస్సాంలో. ఇది మన అందరు తెలిసింది, పాత ఒక స్టోరీ, ఇది బ్యాక్ స్టోరీ ఉంది. ఆ వీళ్ళని ఎక్కడి నుంచి పంపించడానికి ఆల్ అస్సాం స్టూడెంట్స్ అప్పుడు ప్రఫుల్ల కుమార్ మహంతా వీళ్ళందరూ ఉద్యమం చేసి ఆ టైంలో లాస్ట్లో Rahul Gandhi sorry Rajiv Gandhi agreement sign చేశారు. అగ్రిమెంట్ ప్రకారం అక్కడున్న అందరు బంగ్లాదేశీ వాళ్ళని ఇంక్లూడింగ్ హిందూస్ మిగతా రాష్ట్రాలకు పంపించాలి. వాళ్ళు బంగ్లాదేశ్ పంపించని చెప్పలేదు వాళ్ళు అగ్రిమెంట్ కన్నా దాన్ని సరిగా నడిపించలేదు, వాళ్ళ దాకా నడిపించలేదు. దాని తర్వాత All Assam Student Union folded up, Mahanta గారు పోయిన తర్వాత ఇప్పుడు అహోం గణ పరిషత్ అని చెప్పి it's a part of B J P alliance అస్సాంలో. అస్సాంలో ఉన్న ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు కాన్స్టిట్యున్సీలు ముస్లిం మెజారిటీ అని చెప్పలేం, ముస్లిం డామినెన్స్ ఉంది అక్కడ. అదంతా నేను చెప్పింది ఏఐయుడిఎఫ్ టెరిటరీలో ఉందన్నమాట.
హ్మ్.
అక్కడ లాస్ట్ టైం కూడా Owaisi గారు పోటీ చేశారు, అంటే AIMIM పోటీ చేసి చాలా మటుకు సీట్లు గెలవలేదు, కానీ they were able to make an impact. అక్కడ కూడా ఈసారి కూడా వెళ్ళి పోటీ చేస్తే డెఫినెట్గా ఇదే రిజల్ట్ రాబోతుంది. ఏఐయుడిఎఫ్ మళ్ళీ ఓడిపోతారు, కాంగ్రెస్ అసలు ఓట్లు రావు. అక్కడ ప్ర ప్రఫుల్ల కుమార్ మహంత ఆ రోజు చెప్పిన మాట కూడా ఈ రోజుకు ఉంది అట్లనే, దట్ మా కల్చర్ మార్చేశారు వీళ్ళు వచ్చేసి అని చెప్పి ఒక క్యాంపెయిన్ నడిపించారు. అస్సామీస్ ఏం చేస్తున్నారంటే వాళ్ళకు ఒక కోపం ఉంది కాంగ్రెస్ మీద, అది ఇప్పుడు కూడా ఉంది అట్లనే. అది తరుణ్ గొగోయ్ ఉన్న టైం నుంచి ఇప్పుడు మిగతా వాళ్ళు ఉన్నప్పుడు కంప్లీట్గా చూపిస్తున్నారు, అది that is always there.
హ్మ్.
కానీ ఆ ఆ ప్రాబ్లమ్ని ట్యాకిల్ చేయడానికి వీళ్ళు ఏం చేయట్లేదు కాంగ్రెస్ లీడర్షిప్ అక్కడ ఉన్నది. ఇప్పుడు ఆల్ అస్సాం స్టూడెంట్స్ యూనియన్ పక్కన పెట్టండి, అహం పరిషత్ పక్కన పెట్టండి, బీజేపీని పక్కన పెట్టండి, అక్కడ Himanta Biswa Sarma has become very powerful. అక్కడ ఒక టైంలో కాంగ్రెస్ పార్టీది అస్సాంలోనే మన టాలెస్ట్ లీడర్ ఉండే, అప్పుడున్న తరుణ్ గొగోయ్ గారికి ఆయనకున్న గొడవకి రాహుల్ గాంధీ దగ్గర వెళ్తే మనకు అందరు తెలిసింది ఆ స్టోరీ, పాత స్టోరీ.
యాహ్!
కుక్క కుక్కకు పెట్టిన బిస్కెట్ ఆయనకు పెట్టినంట రాహుల్ గాంధీ. దాంతో కోపడి బయటకు వచ్చిన మనిషి హిమంత బిశ్వశర్మ. ఇప్పుడు మొత్తం నార్త్ ఈస్ట్ని ఆయన కంట్రోల్ చేస్తున్నాడు. ఆయన కూడా Owaisi వస్తే చాలా ఇష్టం అక్కడ, ఎందుకంటే ఆ కాన్స్టిట్యున్సీలో ఓట్లన్నీ ఆయన తీసుకెళ్ళిపోతాడు, ముస్లిం ఓట్స్. అక్కడ కన్సాలిడేషన్ జరగదు. అట్ the same time వ్యాలీలో రెగ్యులర్ దాంట్లో వాళ్ళు వీళ్ళు తీసుకెళ్ళిపోతారు ఓట్లన్నీ బీజేపీ వాళ్ళు. అట్లనే వీళ్ళు గెలుచుకుంటూ వస్తున్నారు లాస్ట్ టూ ఎలక్షన్స్. కానీ Owaisi గారు అక్కడి నుంచి ఆగిపోతారు, అక్కడే ఆగుతారా, అది డౌట్ఫుల్ ఉంది.
స్ప్రెడ్ ఓవరా?
నేను రెండు స్టేట్స్ ఎప్పుడు ఒకసారి ఆయన డైరెక్ట్గా అడిగాను నేను ఈ క్వశ్చన్. I met him ఇంకో టెలివిజన్ ఛానల్ కాన్ఫరెన్స్లో ఇక్కడ జేఆర్సీ కన్వెన్షన్ సెంటర్లో ఒక ఆరు నెలల ముందు కలిసినప్పుడు అడిగాను, why are you not going to Kerala అని అడిగాను. వहाँ क्या जाना है సురేష్ సాబ్ అన్నారు.
క్యూ నహీ జానా?
వहाँ క్యూ జానా है, క్యూ జానా है వहाँ?
ఎందుకు రా వెళ్ళట్లేదు మరి?
ఎందుకంటే అక్కడ Indian Union Muslim League already ఉన్నారు అక్కడ, నార్దర్న్ కేరళ, మన Wayanad, Malappuram, Priyanka Gandhi constituency, they are very strong.
ఓకే.
ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు సీట్లు వాళ్ళ దగ్గర, they are very good dominant. దాంట్లో కాంగ్రెస్ కొన్ని సీట్లు ఇచ్చేస్తారు, వీళ్ళు పది పదిహేను సీట్లు వీళ్ళు గెలుస్తారు అసెంబ్లీ సెగ్మెంట్స్ ఎవ్రీ ఇయర్. వాళ్ళ కాంపిటీషన్ లేదు ఏరియాలో. ఇప్పుడిప్పుడే ఎస్డిపిఐ ఒకటి వస్తుంది, కానీ వాళ్ళకు కూడా ఎక్కువ కాంపిటీషన్ లేదు. యూజువలీ ముస్లిం లీగ్ ఎవరితోనైనా ఉంటారు, మోస్ట్లీ కాంగ్రెస్తో ఉంటారు. దీనికన్నా ముందు సిపిఎంతో కూడా కలిసి ఉన్నారు అమ్మ twenty years ago. Muslim League party, ఇదే ముస్లిం లీగ్ పార్టీకి రెండు ఎంపీలు ఉండే దీనికన్నా ముందు, అంటే డిఫరెంట్ పాయింట్స్ ఉంటాయి. ఒక ఎంపీ ఉండే కానీ రెండు టైంలో one of them was called Ibrahim Sulaiman Seth, and I think it's from Bombay Mumbai Gujarat, one of those places.
Okay.
ఇద్దరు ఉన్నారు. ఇబ్రాహిం సులైమాన్ సేత్ ఏం చేస్తారు, వచ్చి నామినేషన్ వేసి వెళ్ళిపోతారు, అంతే అయిపోయింది. ఎలక్షన్ క్యాంపెయిన్ లేదు, ఏం లేదు, గెలుస్తారు విత్ రికార్డ్ మెజారిటీ. ఇంకొక ఎంపీ దాని కొన్ని రోజుల తర్వాత, కొంచెం ముందు ఆయనకి జిఎం బనాత్వాలా, ఈయన కూడా ముంబై ప్రోడక్ట్. ఈయన వస్తారు, నామినేషన్ వేస్తారు, వెళ్ళిపోతారు. మలయాళం ఒక వర్డ్ రాదు, ఏం మాట్లాడరు. ఆ టైంలో టెలివిజన్ ఛానల్ అన్ని ఎక్కువ లేకుండే. He will go back, election run, Banatwala గెలిచేస్తారు. నేను అక్కడ ఎందుకు వెళ్ళాలని చెప్పి నేను అడిగిన ప్రశ్నకి అక్కడ కనెక్షన్ ఉందన్నమాట. అంటే అక్కడ ఎవరు నిలిస్తేనే Indian Union Muslim League flag మీద గెలుస్తారు వాళ్ళు, because Muslim majority area. Wayanad incidentally is not ninety percent Muslim, చాలామంది నైంటీ పర్సెంట్ అంటారు, దానికన్నా తక్కువ ఉంది కొంచెం. కానీ నార్దర్న్ కేరళ కూడా కాసర్గోడ్ వైపు Nileshwaram which is bordering Karnataka, ఇప్పుడు అక్కడ డెమోగ్రఫిక్ డివిడెండ్ మారిపోయింది. అక్కడ చాలా మటుకు ముస్లిం పాపులేషన్ ఇంక్రీజ్ అయిపోయారు అక్కడ. ఒక టైంలో బీజేపీ క్యాండిడేట్ ముందు స్టేట్ ప్రెసిడెంట్గా ఉన్న కె సురేంద్రన్ అక్కడి నుంచి ఎనభై ఏడు ఓట్లతో ఓడిపోయినారు legislative assembly.
ఓ.
Later on he proved in the high court దాంట్లో ఓట్ చేసిన నాలుగు వందల మంది చనిపోయిన వాళ్ళని. మన ఎస్ఐఆర్ గురించి మాట్లాడుతున్నాడు, ఇది గుర్తుపెట్టుకోవాలి. నాలుగు వందల మంది చనిపోయిన వాళ్ళు ఓటేశారని చెప్పి ఆయన ప్రూవ్ చేశారు హైకోర్టులో. High court also agreed.
Okay.
కానీ అప్పుడు దాకా క్యాండిడేట్ చనిపోయారు. So the entire petition became infructuous దాని తర్వాత.
The main lesson ఏంటంటే, ఈ ముస్లిం ఓట్ బ్యాంక్ కోసం ఇంత పెద్ద గొడవ కంట్రీలో నడుస్తున్నప్పుడు దీన్ని టార్గెట్ చేసేది కాంగ్రెసే ఉండే ముందు, మాకే ఓటేస్తారు. ఇప్పుడు కర్ణాటకలో చూస్తున్నారు మీరు, ఇక్కడ రేవంత్ రెడ్డి గారు అన్నారు కాంగ్రెస్ హైతో ముసల్మాన్ హే ముసల్మాన్ హైతో, ఇంకా that damaged Congress prospects in Bihar. నేను కొంతమంది నా మీడియా ఫ్రెండ్స్తో మాట్లాడాను సెకండ్ ఫేజ్ ఎలక్షన్ కన్నా ముందు. ఈ రేవంత్ రెడ్డి గారు ఇక్కడ స్టేట్మెంట్ చేస్తారంటే, అరే ఆ వీడియోలు ఇక్కడ నడుస్తున్నాయి సార్, అన్ని కేబుల్ ఛానళ్ళు బీజేపీ వాళ్ళు వాడుకుంటున్నారు, పండుగ చేసుకుంటున్నారు, ఇక్కడ హిందీలో ఉంది, సో ఇక్కడ వాళ్ళు అందరూ అర్థం చేసుకున్నారు, హిందువులకే నడిపిస్తున్నారు చూడండి, హిందువులు కాంగ్రెస్ ఏమంటున్నారు, కాంగ్రెస్ అయితే ముసల్మానే, ముసల్మాన్ అయితే కాంగ్రెస్.
హ్మ్.
చాలా డ్యామేజ్ చేసింది అక్కడ. రేవంత్ రెడ్డి గారికి పాసిబుల్లీ దాని ఇంపాక్ట్ తెలియకపోతుంది ఇక్కడ, కానీ they did a huge damage in Bihar.
హ్మ్.
కానీ ఇక్కడ ఇప్పుడు ఏం జరుగుతుందంటే U P elections twenty twenty seven twenty six ending twenty seven స్టార్టింగ్లో రాబోతున్న ఎలక్షన్, ఆ దాంట్లో it's mother of all battles అంటారు చూడండి దాన్ని.
అవును.
ఎందుకంటే లాస్ట్ టైం బీజేపీకి రెండు వందల నలభై సీట్లు పార్లమెంట్కి వచ్చి దానికి మెయిన్ కారణం యూపీలో సీట్లు తగ్గింది last time, and that is because of this Muslim Yadav vote bank again. ఈ బీహార్ లాగానే అక్కడే ఒక ముస్లిం యాదవ్ ఓట్ బ్యాంక్. ఎప్పుడైనా ములాయం సింగ్ యాదవ్ టైం నుంచి అఖిలేష్ యాదవ్ దాకా వాళ్ళు ఏమంటున్నారు, ముస్లింలు అందరూ మా పాకెట్లో ఉన్నారు, మా దగ్గర ఉంటారు, వాళ్ళు ఎక్కడికి వెళ్ళరు, అది వాళ్ళ స్టాండర్డ్ రెఫరెన్స్ ఉండే.
హ్మ్.
ఇప్పుడు ఒవైసీ గారు వచ్చినప్పుడు ఈక్వేషన్ మారిపోయింది.
యాహ్!
ఆయన ఏమంటున్నారు, యాదవ్ గీదవ్ నాకేం అక్కర్లేదు, ముస్లిం ఓట్లు నేను తీసుకెళ్ళిపోతాను. సో స్ప్లిట్ అయిపోతున్నారు. సో మీకు ఒక వంద ఓట్లు వస్తుంది అనుకోండి, దాంట్లో యాభై ఏం తీసుకెళ్ళిపోతే యాభై వాళ్ళు తీసుకెళ్ళిపోతే మూడో బెనిఫిషరీ బీజేపీ దాంట్లో. సో ఇదే జరుగుతుంది అనమాట. సో ఈయనప్పుడు మనం చేసిన స్టేట్మెంట్లు కూడా వీడియో నా ఫేస్బుక్లో కూడా పెట్టాను నేను, ఏని ఇంటర్వ్యూ ఉండే ఒకటి ఒవైసీ గారిది, వెరీ క్లియర్లీ. అంటే ఆ చూసిన వాళ్ళు కూడా నా దాంట్లో వచ్చి కామెంట్ చేసిన చాలామంది ఏమంటారు, ఆయన మెచ్యూర్ స్టేట్మెంట్ చూడండి. ఇప్పుడే కాదు కవిత గారు, మీకు గుర్తుంటుంది, ఆపరేషన్ సింధూర్ దగ్గర మోదీ గారు చాలామంది డెలిగేషన్స్ పంపించారు అబ్రాడ్, శశి తరూర్, మనీష్ తివారీ, సుప్రియా సూలే, ఒవైసీ కూడా బహ్రెయిన్కి వెళ్ళారు, నాకు గుర్తుంది.
అవును. ఆహ్, ఒవైసీ ఉన్నారు. ఒవైసీ కూడా ఉన్నారు.
I think lot of country, but one of them was Bahrain. బహ్రెయిన్లో ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ చేశారు ఆయన. I think మన డెలిగేషన్లో ఎవరు కూడా అంత స్ట్రాంగ్గా మాట్లాడలేదు. ఆయన విపరీతంగా ఇన్ని మాక్ చేశారు, ఎవరిని, మన షబాజ్ షరీఫ్ కానీ అసీం మునీర్ని,
హ్మ్. పాకిస్తాన్. హ్మ్.
ఇంకో అది అన్ప్రింటబుల్ వర్డ్స్ అని చెప్పారు. అది నేను కూడా I was really surprise, ఒక ఇస్లామిక్ కంట్రీకి వెళ్ళి ఇంకొక ఇస్లామిక్ కంట్రీని తిట్టడం అనేది it is unheard of.
హ్మ్.
ఎందుకంటే ఆయనకు డిప్లొమాటిక్ ప్రాబ్లం లేదు కదా, ఎందుకంటే he not representing technically government of India కాదు, ఆయన is MP అంతే అంతే.
అవును.
బట్ ఆ స్టేట్మెంట్ కూడా నాకు అప్పుడే చాలా అనిపించింది, ఎందుకంటే అనుకుని కొంచెం డిప్లొమాటిక్గా మాట్లాడతాడేమో, ఇది ఎందుకు జరిగింది, పాకిస్తాన్ చేస్తే టెర్రరిస్ట్ని సపోర్ట్ చేస్తున్నది ఓపెన్గా చెప్పేశారు.
హ్మ్.
వాళ్ళకు అవకాత్ नहीं అనుకో అన్నాడు స్ట్రేట్ అవే.
హ్మ్.
అట్లా అట్లాంటి so he was speaking more of Modi's language than his language.
Okay.
అదే బహుశా ఇప్పుడు బీహార్లో కూడా జరిగింది. బీహార్లో కూడా మీ క్యాంపెయిన్ టైంలో మోదీ గారిని ఎక్కడా తిట్టలేదు. తిట్టారు రెండు మూడు సార్లు, తిట్టడం కాదు కాదు He was giving an example of this fifteen lakhs so called video of Modi. పదిహేను లక్షలు ఇస్తా అట్లా జరగలేదు, మనందరికి తెలిసింది. అట్లాంటి వీడియో లేదు యాక్చువల్లీ. ఆయన ఏం చెప్పారంటే స్విట్జర్లాండ్లో ఉన్న అంతా బ్లాక్ మనీ తీసుకొస్తే స్విస్ బ్యాంక్లో ఒక్కొక్క భారతీయుడికి పదిహేను లక్షలు దొరుకుతుంది, ఆయన బ్యాంక్లో ఉంటుందని he gave a statement like that. ఆ డబ్బులు ఎప్పుడు రాదు, అది స్విస్ బ్యాంక్లో ఉన్నది అన్నీ లీగల్, ఇల్లీగల్ కాదు. Eighty percent is legal money only. Foreign transaction చేస్తున్న వాళ్ళు అక్కడ ఉంచుకుంటారు వాళ్ళ ట్యాక్స్ బేస్ కోసం, బెనిఫిట్స్ కోసం. Anyway, that's a separate story. అదే స్పీచెస్లో ఒకటి అరారీలో చూశాను నేను, ఇంకోటి కిషన్ గంజ్లో చూశాను. ఈ రెండు స్పీచెస్లో కూడా ఒవైసీ గారు స్పెసిఫిక్గా, ఇంత మోదీ గారు కూడా ఇంత స్పెసిఫిక్గా క్యాంపెయిన్ అడ్రస్ చేయలేదు బీహార్లో. స్పెసిఫిక్గా లాలూ ప్రసాద్ యాదవ్ టైంలో పేపర్ చేతిలో ఉండే ఆయన, ఎన్ని కమ్యూనల్ ఇన్సిడెంట్స్ జరిగింది, ఎన్ని రేప్ కేసెస్ జరిగింది, ఎన్ని మర్డర్ కేసెస్ జరిగింది, ఎన్ని కిడ్నాపింగ్ కేసెస్ జరిగింది, మొత్తం లిస్ట్ తీశాడు, ఒక దోబీ లిస్ట్ లాగా చెప్పుకుంటే వెళ్తున్నారు.
ఓకే.
ఈరోజు ఇట్లా ఇక్కడ జరిగింది, ఎవరున్నారు government, Lalu Prasad Yadav, next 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 అని చెప్పుకున్నారు. అంటే he was attacking R J D, not even Congress. కాంగ్రెస్ని అసలు అసలు లైట్ తీసుకున్నాడు ఆయన. తెలుసు, ఇప్పుడు మనకు తెలిసిపోయింది ఎందుకు కారణం అని. కాంగ్రెస్ అసలు ఓట్లు లేవు అక్కడ, వాళ్ళకు ఉన్న ఓట్లు ఏమో ఇక్కడి నుంచి వచ్చింది, ఆర్జేడీ వైపు నుంచి వచ్చింది అనమాట. వాళ్ళకు ఓన్ బేస్ లేదు బీహార్లో. కానీ he was attacking R J D because ఆయన తెలుసు బీజేపీని అటాక్ చేసి ఫైదా లేదు, బీజేపీ ఓట్ బ్యాంక్ కాదు ఆయన ఓట్ బ్యాంక్, అది హిందూ ఓట్ బ్యాంక్, ఇది ముస్లిం ఓట్ బ్యాంక్ మొత్తం ఆర్జేడీకి వెళ్తుంది, వాళ్ళ దగ్గర నుంచి నేను గుంజుకోవాలి. అదే చేశారు, దానికోసం ఆయనకు ఐదు సీట్లు వచ్చింది. And even vote percentage wise సరే అంత పెద్దది కాకపోవచ్చు, ఎందుకంటే you're two hundred and forty three divided by forty five చేస్తున్నారు, it is not right thing. Forty five by two thirty అట్లా చేయకూడదు. ఎప్పుడు ఎన్ని సీట్లు పోటీ చేశారు దాన్నే పర్సంటేజ్ తీసుకోవాలి. అంటే ఆ యూనివర్స్ తీసుకుంటే మీ పర్సంటేజ్ ఎప్పుడు తక్కువ ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు వంద సీట్లు ఉందనుకోండి ఒక అసెంబ్లీలో, మీరు పోటీ చేసింది పదే, కానీ వీళ్ళు యావరేజ్ తీసుకుంటే ఏం చేస్తారు, వంద సీట్లు పెట్టి యావరేజ్ తీసుకుంటారు, ఎన్ని మీకు ఎన్ని ఓట్లు వచ్చింది అట్లా కాదు, పది సీట్ల మీద తీసుకోవాలి.
తగ్గిపోతుంది.
Then you'll get the actual average of actual votes polled. Creditable performance, దాంట్లో డౌట్ లేదు. కానీ ఒవైసీ గారు bigger plan, Maharashtra, Bihar, U P, Assam, West Bengal. పెద్ద డౌట్ ఉంది, నేను అక్కడికి ఎందుకు వెళ్ళారు, కేరళ పక్కన పెడదాం మనం, వెస్ట్ బెంగాల్ అట్లీస్ట్ హిందీ మాట్లాడొచ్చు కదా, ప్రాబ్లం లేదు కదా అక్కడని. మీరు అక్కడ ఎందుకు వెళ్ళట్లేదు, అక్కడ కూడా ముస్లిమ్స్ చాలా ఉన్నారు కదా. సిపిఎం టైం నుంచే సెటిలర్స్ ఉన్నారు, బంగ్లాదేశ్ నుంచి ఇల్లీగల్గా వచ్చి సెటిల్ చేసిన చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఎస్ఐఆర్ అంటే దానికోసం భయపడుతున్నారు అందరూ. కానీ ఒవైసీ అక్కడ ఎందుకు వెళ్ళట్లేదని నాకు ఒక పెద్ద మిస్టరీ. బహుశా వెళ్ళొచ్చాము ఈసారి, అక్కడ ఆయనకు అదే టార్గెట్ కదా, అగైన్ ముస్లిం ఓట్ బ్యాంక్.
యా.
అక్కడ ఒక పది సీట్లు వస్తే చాలా మంచిది, ఐదు సీట్లు వస్తే కూడా చాలా ఆయనకి. బహుశా నెక్స్ట్ ఎలక్షన్లో ఆయన ఒకసారి కలిస్తే దీనికన్నా అడగాల్సి అనుకుంటాను నేను ఇది క్వశ్చన్, బెంగాల్ క్యోనే జారయ్యా, కేరళ అడిగాను కానీ బెంగాల్ అడగలేదు, ఈసారి బెంగాల్ అడగలేదు. డెఫినెట్గా I think he will do well. ఆయన ప్రాస్పెక్ట్స్ ఏం లేదు, దీనికన్నా ముందు చెప్పినట్టు చార్మినార్ పార్టీని ఆల్ ఇండియా పార్టీ చేస్తున్నారు. ఆ ఆల్ ఇండియా పార్టీ ఓట్లు రావాలంటే ప్రతి స్టేట్లో ఆయనకు ఒక ప్రెజెన్స్ ఉండాలి.
ఇప్పుడు మీరు రాజస్థాన్కి వెళ్తే అక్కడ ఎక్కువ ప్రెజెన్స్ ఏం లేదు కదా ముస్లిమ్స్, అక్కడెక్కడ కొన్ని ప్లేసెస్లోనే. కానీ సేమ్ విత్ మహారాష్ట్రలో ఆయన భివండి కానీ మన ఔరంగాబాద్ కానీ ఇట్లాంటి ప్లేసెస్లో పోటీ చేసి గెలిచారు కూడా అక్కడ నుంచి. కానీ కర్ణాటక వచ్చినట్టు చూడండి, కర్ణాటకలో ఆయన డెఫినెట్గా అక్కడ పోటీ చేయట్లేదు. ఎందుకంటే S D P I is very strong there. P F I వాళ్ళ పొలిటికల్ పార్టీ, పిఎఫ్ఐ బ్యాన్ అయిపోయింది టెర్రర్ గ్రూప్ అని చెప్పి, ఎస్డిపిఐ ఇంకా ఉంది అక్కడే. అక్కడ వాళ్ళు స్ట్రాంగ్, అక్కడ వెళ్ళారు. తమిళనాడుకి వెళ్ళరు, అక్కడ అల్లుమ్మ వీళ్ళందరూ ఉన్నారు అక్కడ. సో అక్కడ డిఎంకేతో ఎక్కడ టైఅప్ లేదు, అక్కడ వాళ్ళే వీళ్ళ ఆడుకుంటున్నారు అందరు ఫుట్బాల్ మ్యాచ్. కేరళలో లేదు. So he's concentrating only on North Indian states and Maharashtra చాలా మటుకు. ఈ స్టేట్స్లోనే ఆయనకు ఒక ఫ్యూచర్ కనిపిస్తుంది. అక్కడిక్కడ కలిపి ఒక రేపు ఒక పదిహేను సంవత్సరాల తర్వాత ఒక పదిహేను పది ఎంపీ ఎంపీలు ఉంటే ఆయనకు పెద్ద ఒక క్లౌట్ లాగా ఉంటుంది అది.
యాహ్!
దాంతో కొత్త న్యూస్ ఏమో మీరు వినుంటారు, ఇవాళ అక్బరుద్దీన్ ఒవైసీ రిటైర్ అయిపోతున్నారని చెప్పేసి. ఆ న్యూస్ కన్ఫర్మ్డో లేదో తెలియదు కానీ వాళ్ళ పేపర్లన్నీ వచ్చినాయి. అది బహుశా ఇదే ఉండొచ్చు, ఆయన హెల్త్ బాగాలేదు, ఆ బుల్లెట్ వూండ్ ఒకసారి ఒక అటాక్ జరిగింది ఆయన మీద.
ఎగ్జాక్ట్‌లీ.
దాని తర్వాత సెకండ్ is ఆయన కొంచెం లూజ్ టంగ్.
అవును.
మన ఇక్కడ ఆదిలాబాద్ వైపు నిర్మల్ ఇచ్చిన ఒక స్పీచ్ అనుకుంటా, పాత స్పీచ్లో పోలీస్ వాళ్ళం కొన్ని కాళ్ళు దో దస్ మినిట్కి వెళ్ళి అన్ని హిందువులను చంపేస్తాం మేమని చెప్పేసి. అట్లాంటి ఒక మెచ్యూరిటీ అసదుద్దీన్ ఒవైసీ ఉన్న అక్బరుద్దీన్కి లేదు. దానికోసం ఆయనకి పార్టీలు కూడా చాలా లైట్ తీసుకుంటున్నారు. ఆయన కన్నా జూనియర్స్ని పార్టీలో సీనియర్ పొజిషన్స్ ఇచ్చారు అక్బరుద్దీన్ అసదుద్దీన్ ఒవైసీ. సో బహుశా ఆయనకి ఆయనకు అనిపిస్తుందేమో నా పొలిటికల్ ఫ్యూచర్ అయిపోయింది, ఒకసారి దీని నుంచి దిగేసి రిటైర్ అయిపోదాం అనుకుంటున్నారు.
సెకండ్ జనరేషన్‌కి ఇవ్వాలి.
నా నెక్స్ట్ జనరేషన్ వచ్చి వాళ్ళు చూసుకుంటారు, బహుశా అదే ఉండొచ్చు ఐడియా.
హ్మ్. హ్మ్.
కానీ చెప్పలేం, it must be a threat also. కానీ అంత లైట్ తీసుకుంటారు అసదుద్దీన్ ఒవైసీ, ఆయన కెపాసిటీ తెలుసు అక్బరుద్దీన్ ఎంత ఉందని. కానీ ఎప్పుడైనా ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ఉన్నప్పుడు, ఫ్యామిలీ కంపెనీ ఉన్నప్పుడు ఇట్టే నడుస్తుంది. అది మనం కాంగ్రెస్లో చూస్తున్నాం, లాలూ ప్రసాద్ యాదవ్ ఫ్యామిలీలో ఎప్పుడు నడుస్తున్న గొడవ చూస్తున్నాం మనం. డాటర్స్ అందరు వాకౌట్ చేశారు, ఒక ఐదు మంది వెళ్ళిపోయారు ఫ్యామిలీ నుంచి, ఇంటి నుంచి కూడా ఖాళీ చేసి వెళ్ళిపోయారు, అదంతా నడుస్తుంది. సో ఈ ఫ్యామిలీ కన్సర్న్స్లో ఎప్పుడు ఒక పొలిటికల్ వాక్యూమ్ క్రియేట్ చేయడానికి వాళ్ళు ట్రై చేస్తూ ఉంటారు, వాళ్ళ బ్లాక్మెయిల్ టాక్టిక్స్ ఉంటుంది.
హ్మ్.
అదే బహుశా ఎంఐఎంలో కూడా నడుస్తుంది. కానీ I think end of the day Asaduddin Owaisi ఆయన వాళ్ళ ఫాదర్ టైం నుంచి, సుల్తాన్ సలావుద్దీన్ ఒవైసీ టైం నుంచి ఉన్న మెచ్యూరిటీ ఆయనకి ఎప్పుడు కూడా ఉంది. వాళ్ళ ఫాదర్ బహుశా ఇంత కమ్యూనికేటివ్ లేకుండా, ఆయనకి ఇంగ్లీష్ అంత రాదు, కానీ ఈయన he was educated barrister at law in London. So ఆ ఇంగ్లీష్ ఆయన ఎక్స్ప్రెషన్ చాలా బాగా చేస్తారు. Hindi of course he speaks very well. మన హైదరాబాద్ లాంగ్వేజ్ దక్కని కూడా చాలా బాగా మాట్లాడతారు.
హ్మ్. బట్ ఇవన్నిటి తర్వాత జిహెచ్ఎంసీకి సంబంధించి చూస్తే గతంలో జిహెచ్ఎంసీ కాంగ్రెస్ కలిపి two and half years two and half years mayor సీట్ని share చేసుకున్నాయి. ఇప్పుడేమో ఫ్రెండ్షిప్ లాగా లేదు, టచ్ మీ not లా అన్నట్టుగా ఉంది. ఈ పరిస్థితి ఇలాగే కంటిన్యూ అవుతే రాబోయేటువంటి జిహెచ్ఎంసీలో స్ట్రాటజీ ఎలా ఉంటుంది? బీజేపీతో అయితే డైరెక్ట్గా పొత్తు పెట్టుకోరు, ఒకవేళ బీ టీమ్ అని ఆయనంతటా ఆయన చెప్పుకున్నప్పటికీ కూడా.
ఆయన జిహెచ్ఎంసీ అనే కానీ ఇప్పుడు ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఓల్డ్ సిటీ సీట్స్ అన్ని వాళ్ళు గెలుస్తారు.
హ్మ్.
కాంగ్రెస్ ఉన్నా లేనా వాళ్ళకి ప్రాబ్లం లేదు అసలు. ఈవెన్ మన జూబ్లీహిల్స్ వైపు కూడా గెలుస్తారు ఈజీగా, ఆ ఇష్యూ లేదు వాళ్ళకి. కానీ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే నేషనల్ లెవెల్లో ఏం జరుగుతుంది అనేది.
హ్మ్.
ఎందుకంటే నేషనల్ లెవెల్లో ఆయన ఏమంటున్నాను, నన్ను రెస్పెక్ట్ ఇవ్వకపోతే నేను ఎందుకు హైదరాబాద్లో మీకు రెస్పెక్ట్ ఇవ్వాలి?
హ్మ్.
నేషనల్ లెవెల్ మీ నాతో పొత్తు పెట్టుకోకపోతే నేను ఎందుకు హైదరాబాద్లో మిమ్మల్ని నవీన్ యాదవ్ని సపోర్ట్ చేస్తాను, కాంగ్రెస్ని సపోర్ట్ చేయను? This is the logic అన్నది. నన్ను సీరియస్గా తీసుకోండి, నన్ను ఒక పార్ట్నర్గా చూసుకోండి, అప్పుడు మీతో నేను ఉంటాను, ఇక్కడ కూడా నేను ఉంటాను అని చెప్పి.
హ్మ్.
మీకు గుర్తుంటుంది కవిత గారు ఒక డైలాగ్ ఉండే ముందు, అక్బరుద్దీన్ ఒవైసీ అనుకుంటా ఆ డైలాగ్ కూడా, car symbol of B R S, car steering మా చేతిలో ఉంది, వీళ్ళందరూ ప్యాసింజర్స్ కూర్చున్నారు కానీ కార్ మేమే నడిపిస్తున్నాం, మేమే డిసైడ్ చేస్తాం గవర్నమెంట్ ఏం చేస్తారు.
అవును, స్టీరింగ్ చెప్పారన్నమాట.
That actually is correct. అది ఈవెన్ రేవంత్ రెడ్డి కూడా అంతే. ఇప్పుడు రేపు జిహెచ్ఎంసీలో వాళ్ళకి మెజారిటీ రాదు, ఎవరికి రాదు majority, that's very very obvious. B J P కానీ కాంగ్రెస్ కానీ ఎంఐఎంకి ఎవరో ఇద్దరు పొత్తు పెట్టుకోవాలి. అప్పుడు బీఆర్ఎస్ ఉన్నప్పుడు వీళ్ళు వాళ్ళతో పొత్తు పెట్టుకున్నారు, ఇప్పుడు కాంగ్రెస్ వస్తే రేపు కాంగ్రెస్తో పెట్టుకుంటారు. అది చాలా ఆబ్వియస్. ఎందుకంటే ఫండ్స్ కావాలంటే స్టేట్ గవర్నమెంట్ నుంచి వస్తుంది మీకు ఫండ్స్ అంతా. జి అర్బన్ డెవలప్మెంట్ మినిస్ట్రీ దగ్గర ఎక్కువ డబ్బులు ఉండవు, కానీ నేషనల్ ఫండ్స్ నుంచి వచ్చే డబ్బులన్నీ రూట్ చేస్తారు వీళ్ళు, కాంట్రాక్ట్లు కానీ మిగతా ఏమైనా ఉన్నాయి. సో డెఫినెట్గా ఇప్పుడు జరగబోయే దాంట్లో జిహెచ్ఎంసీలో it's very interesting question. ఎందుకంటే బీజేపీకి దేనికన్నా ముందు నలభై ఐదు సీట్లు వచ్చినాయి కదా బీజేపీ, ఈసారి వాళ్ళు ఏం చేస్తారో మనకు తెలియదు.
అవును, అవును.
బీజేపీ వైపున ఏం స్ట్రాటజీ ఉండబోతుందో. సికింద్రాబాద్ లోక్సభ సీట్ కిషన్ రెడ్డి గారు గెలిచారు, కానీ దాని కింద ఉన్న అన్ని సీట్లు ఓడిపోయారు. ఇప్పుడు జూబ్లీహిల్స్ కూడా ఓడిపోయారు. అట్లాంటి పరిస్థితి డిపాజిట్ కూడా రాలేదు.
డిపాజిట్ కూడా రాలేదు. డిపాజిట్ కూడా రా
కానీ అదే టైంలో బీజేపీ వైపు నుంచి ఉన్న నలభై ఐదు I think ఇప్పుడు తగ్గి నలభై ఐదు అనుకుంటా, వాళ్ళు కొంతమంది వెళ్ళిపోయారు, ఒక చనిపోయారు పార్టీలో. ఆ నలభై ముప్పై ఎనిమిది ఎంతమంది ఉన్నారు, కానీ వాళ్ళు కష్టపడి పనిచేస్తున్నారు, దాంట్లో డౌట్ లేదు. నాకు కొంతమంది పర్సనల్గా తెలుసు, యాజ్ మచ్ యాజ్ AIMIM వాళ్ళు పనిచేస్తున్నట్లనే మిగతా వాళ్ళు పనిచేస్తున్నారు. కార్పొరేటర్స్ అంటే ఎప్పుడు ఒక లోకల్ లెవెల్ కనెక్షన్ ఉంటుంది. కవిత గారు మీకు తెలుసు, రోడ్డు పని చేయట్లేదు, రోడ్ బాగాలేదు, కరెంట్ కరెక్ట్ రావట్లేదు, డ్రైనేజ్ లేదు, తాగే నీళ్ళు రావట్లేదు అంటే ఎవరి దగ్గర వెళ్తారు? మీరు ఎమ్మెల్యే దగ్గర వెళ్ళరు, కార్పొరేటర్ని పిలిపిస్తారు.
అవును.
ఆడు ఉంటాడు పక్కన గల్లీలో ఎక్కడో తిరుగుతూ ఉంటాడు, ఇప్పుడు వచ్చి ఇమీడియట్గా సార్ట్అవుట్ చేస్తారు. ఆ లోకల్ లెవెల్ కనెక్షన్ చాలా ఇంపార్టెంట్. పార్టీ కన్నా ఇండివిజువల్స్ are very important. దాంట్లో ఇండివిజువల్స్ మీకు ఎంత క్లోజ్గా ఉంటారు, ఎంత బాగా పనిచేస్తారో మీ ఏరియాలని బట్టి, దాన్ని బట్టి. ఎందుకంటే నాకే నా దగ్గర ఇద్దరు ముగ్గురు ఈ కార్పొరేటర్స్ వాట్సాప్ గ్రూప్లో నన్ను యాడ్ చేశారు.
ఓకే.
దాంట్లో కనిపిస్తుంది అంటే రేపు పొద్దున కాంక్రీట్ సీసీ రోడ్ వేయించాను, మన అల్వాల్ వైపు ఒకరు వేయించారు, ఇటు నెరేడ్మెట్లో శ్రవణ్ ఉన్నారు ఆయన వేయించారు, నేను చేయించాను, ఆయన అల్వాల్ వైపు ఇంకొకరు ఉన్నారు. ఇట్లా చాలామంది నాకు పంపిస్తూనే ఉంటారు. కాచిగూడ వైపు నేను చేయించాం, మేము చేయించాం, ఇదన్నీ వాళ్ళు చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి లోకల్ టచ్ ఉండాల్సిందే. సో పార్టీ టికెట్ ఇవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. కాంగ్రెస్కి అన్నిటికంటే పెద్ద ఛాలెంజ్ ఎక్కడ రాబోతుందంటే ఇది ఇక్కడ ఒక్కటే కాదు కవిత గారు, మీరు లోకల్ బాడీ ఎలక్షన్ కూడా చూడండి. ఇప్పుడు నలభై రెండు శాతం టికెట్లు ఇవ్వకపోతే బీసీస్కి వాళ్ళేమంటున్నారు, మేము మిమ్మల్ని చూసుకుంటాం, ఎందుకంటే మీరే కదా జియో చేశారు, జియో నుంచి ఏం రాలేదు బయటికి, తర్వాత జియోతో స్టే స్టే చేసేసారు, కొట్టిపడేసారు.
అవును. ప్రెస్టీజ్ ఇష్యూ అయిపోయింది.
ఇప్పుడు నలభై రెండు శాతం బీసీలకి ఇచ్చిన తర్వాత ఎస్సీ ఎస్టీకి ఇచ్చిన తర్వాత ఏం మిగులుతుంది?
మిగతా కమ్యూనిటీ వాళ్ళు ఊరుకుంటారా?
హ్మ్.
ఎస్పెషలీ రెడ్డి కమ్యూనిటీ. ఇప్పుడు నా రేవంత్ రెడ్డి క్యాబినెటే చూడండి, ఎంతమంది రెడ్డిలు ఉన్నారు, అంతమంది బీసీలు ఉన్నారా?
అవును.
లేరు. ఇది ఛాలెంజ్ కాబోతుంది. ఎందుకంటే రేపు లోకల్ బాడీ ఎలక్షన్లో అంత ప్రాబ్లం కాకపోతే ఉండొచ్చు. ఎందుకంటే లోకల్ బాడీ ఎలక్షన్ అంతా ప్యూర్లీ లోకల్ ఇష్యూస్ మీద కొట్లాడతారు, దాని మీద పోరాటం ఉంటుంది అనమాట. కానీ మీరు రేపు డక్లీ ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్ ఏం లేవు, అంటే ఎంపీ ఎలక్షన్స్ లేవు, ఎమ్మెల్యే ఎలక్షన్స్ ఏం లేవు. ఇప్పుడు ఆ పరిస్థితికి వచ్చినప్పుడు నాలుగున్నర సంవత్సరాలు ఐదు సంవత్సరాల తర్వాత it will become a problem.
యాహ్!
Twenty twenty nine anyway Lok Sabha elections ఉంటుంది. అది కాకుండా దానికన్నా ముందు అసెంబ్లీ ఎలక్షన్స్ వస్తుంది. అప్పుడు ఏం చేస్తారు? ఈ నలభై రెండు శాతం అప్పుడు కూడా ఇస్తారా లేదా?
హ్మ్.
ఇప్పుడున్న నలభై రెండు పక్కన పెట్టి ఈవెన్ ముప్పై శాతం మహిళలకి ఇస్తారని చెప్పి ఒక రెజల్యూషన్ లోక్సభలో పాస్ చేసిన రెజల్యూషన్ ఒకటి ఉంది. దాని ప్రకారం ఆ ముప్పై శాతం ఎక్కడి నుంచి ఇస్తారు? సపరేట్గా ఇవ్వలేరు కదా, ఎందుకంటే more than hundred percent cross అయిపోతుంది.
అవును.
ఈ ఫార్టీ టూ లోపలే మీరు మళ్ళీ థర్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తారా మహిళలకి? ప్రియాంక వాద్రా ఎప్పుడో సపోర్ట్ చేసి మాట్లాడింది ఆమె. ఇదే ప్రాబ్లం ఈవెన్ బీఆర్ఎస్కి రాబోతుంది. ఎందుకంటే బీఆర్ఎస్ వైపు మనం చూస్తున్నా అక్కడ అక్కడ ఇంకా ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ కొట్లాడ నడుస్తుంది, లాలూ ప్రసాద్ ఫ్యామిలీ లాగా.
హ్మ్.
కవిత ఏమో కేటీఆర్ యూజ్లెస్ ఫెలో అది ఇది అని చెప్పి ఆయనకి ఏం రాదు ఎలక్షన్ కొట్లాడినారు, అర్బన్ ఫినామినన్ అని చెప్పాడు, అర్బన్లో కూడా లేదు, కనెక్షన్ లేదు. హరీష్ రావు మంచోడు అని చెప్తున్నారు. సో అక్కడ ఉన్న ఫ్రస్ట్రేషన్ అక్కడ నడుస్తుంది. కేసీఆర్ గారు అయితే ఎక్కడో కనిపించట్లేదు, మాట్లాడలేదు, ఎక్కడ లేదు. ఇదంతా <laughs> కలిపినప్పుడు పెద్ద గందరగోళం లాగా ఉంది. Local body elections, G H M C elections, third cantonment board ఉంది ఇంకోటి, అక్కడ కూడా ఎలక్షన్స్ రాబోతుంది.
యాహ్!
ఈ మూడు కలిపి ఒకటేసారి చేస్తారా లేకుంటే సపరేట్గా చేస్తారా, అది ఇప్పుడు చూడాల్సింది.
హ్మ్.
అందుకని అంతా లోకల్ ఇష్యూస్ మీద ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. నాకు నచ్చిన మా ఊర్లో ఉన్న సర్పంచ్ వాళ్ళకు ఓటేస్తాను నేను, అంతే.
అవును.
పార్టీ ఎవరో ఉండొచ్చు, నేను వాళ్ళకి ఆయనకు ఓటేస్తాను. కానీ ఎవరు గెలిచినా కానీ రూలింగ్ పార్టీ వైపు వెళ్ళిపోతారు వాళ్ళు. మాకు ఫండ్స్ కావాలి, లేకుంటే డబ్బులు ఉండవు, సర్పంచ్కి డబ్బులు ఇయ్యరు, సో ఆడ అటువైపు వెళ్ళిపోతారు. అది నార్మల్. నేను మన కిషన్ రెడ్డి గారి దగ్గర మాట్లాడినప్పుడు అదే అన్నారు ఆయన, ఇంటర్వ్యూ చేశాను, it's there on the YouTube.
హ్మ్.
దాంట్లో ఆయనే చెప్పారు అది ఎవరు కలిసినా కానీ రూలింగ్ పార్టీ వైపు వెళ్ళిపోతారు వాళ్ళు, రేపు మనం ఏం చేయలేమని చెప్పి. సో అప్పుడు నేను అడిగాను జిహెచ్ఎంసీ గురించి. జిహెచ్ఎంసీలో మేము మొత్తం నిఘా మా ఏమంతా అదే అన్నారు, which is good. But మీరు క్యాండిడేట్ ఈ నలభై మంది క్యాండిడేట్ మీ పనిచేస్తున్నారు ఫీల్డ్లో, మీ కార్పొరేటర్స్, కానీ మిగతా కార్పొరేటర్స్ లేరు కదా. ఓడిపోయిన వాళ్ళకి మీరు టికెట్ ఇప్పుడు ఇస్తే, లేకుంటే ఎవరైనా కొత్త క్యాండిడేట్కి ఇస్తే వాళ్ళకి పనిచేయడానికి టైం ఉంటుంది మూడో నాలుగు నెలలు.
అవును.
లేకుంటే ఉన్న వాళ్ళు పనిచేస్తున్నారు ఆల్రెడీ, అదర్ పార్టీ ఫెలోస్ వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు, అదర్ పార్టీ పీపుల్ వాళ్ళు పనిచేస్తున్నప్పుడు వాళ్ళకే ఓట్లు వస్తాయి రేపు. ఎందుకంటే ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా అని చెప్పాను కదా, డ్రైనేజ్ పని చేయట్లేదు, కరెంట్ రావట్లేదు, నీళ్ళు లేవు, చిన్న చిన్న ఇష్యూస్ ఉంటుంది.
స్ట్రీట్ లైట్ లేదు. హ్మ్.
ప్రాపర్టీ ట్యాక్స్ గురించి అది అన్ని ఇష్యూస్ ఉంటుంది. కార్పొరేటర్ లైఫ్ చాలా ప్రమాదకరమైనది, ఎందుకంటే throughout the day you are harassed by people అనమాట. సో డెఫినెట్లీ మీరు వాళ్ళ రిప్రజెంటేటివ్ కదా. సో ఇదన్నీ కలిపి చూస్తే yes, Owaisi is a very important part of this.
హ్మ్.
ఆయన ఓల్డ్ సిటీలో ఆయన పట్టుంటుంది, మలక్పేట కానీ, యాకుత్పుర కానీ, ఉప్పుగూడ అంత ఉప్పుగూడ, ఫలక్నుమా, ఈవెన్ అటువైపు కూడా మీరు ఉమ్దానగర్ అన్నీ వాళ్ళ చేతిలో ఉంటుంది అక్కడ ఆ ఏరియా అంతా.
ఉప్పు గూడా.
ఇటువైపు నాంపల్లిలో కూడా కొంచెం ఇన్ఫ్లుయెన్స్ ఉంది వాళ్ళకి, కొంత లాస్ట్ టైం కొంచెం వీక్ ఉన్నారు అక్కడ, కాంగ్రెస్ కూడా వీక్ ఉన్నారు లాస్ట్ టైం. అది కాకుండా కోర్స్ చార్మినార్ వాళ్ళ వాళ్ళ స్ట్రాంగ్ హోల్డ్ అది, Core area అది.
Core area.
అటువైపు కార్వాన్, ఎందుకంటే ఒక టైంలో బద్దంబాల్ రెడ్డి గారు కలిసిన కాన్స్టిట్యున్సీ మన కార్వాన్.
అవును.
ఇప్పుడు దాని తర్వాత రాజశేఖర్ రెడ్డి గారు దాని డీలిమిటేషన్లో చేంజ్ చేసిన తర్వాత బీజేపీ ఎప్పుడు గెలవలేదు అది. ఒక టైంలో హిమాయత్ నగర్ నుంచి గెలిచిన మంచి ఆలయ నరేంద్ర, ఇప్పుడు హిమాయత్ నగర్ కాన్స్టిట్యున్సీ లేదు ఇప్పుడు.
ఉమ్, అవును.
సో అట్లాంటి బీజేపీకి అప్పటి నుంచి పట్టున్న కాన్స్టిట్యున్సీలో డెఫినెట్గా వాళ్ళు ఎట్లా పర్ఫామ్ చేస్తారు, కాంగ్రెస్ ఎట్లా పర్ఫామ్ చేస్తారు అది కూడా చూడాల్సింది. ఎందుకంటే బీజేపీని ఎప్పుడు ఒక అర్బన్ ఫినామినన్ అని చెప్తాం. దానికోసం సికింద్రాబాద్ లోక్సభ సీట్స్ బీజేపీ గెలిచారు, కానీ దానికన్నా ఆరు నెలల ముందు నడిచిన అసెంబ్లీలో ఒక సీట్ కూడా రాలేదు బీజేపీకి అక్కడ. That is very important.
So interesting, politics never disappoint us అంటారు కాబట్టి ప్రతిసారి
Yeah it's interesting and that too local politics, గల్లీ గల్లీ పాలిటిక్స్ ఉంటుంది అది.
yeah exactly. Thank you so much sir.
Thank you, bye bye.
Thank you. నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.